Kapunadu.
యువైలో తిరిగి తిరిగి ఉండటం వల్ల, అలాగే మన నాయకులు ఎవరెవరు ఉన్నారంటే కుల సంఘ నాయకుల్లో సుబ్రహ్మణ్యం గారి పేరే. తర్వాత ఇక ఉద్యోగంలో ఉంటాం. ఆ ఉద్యోగం తర్వాత మెల్లగా వచ్చి సార్ దగ్గరికి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరిగింది. గత బహుశా అది లాస్ట్ ఒక పాతి సంవత్సరాల నుంచి అనుకుంటా, ఇరవై పాతిక సంవత్సరాల మధ్యలో కనీసం. రాజకీయం దగ్గరికి కుల సంఘం వెళ్ళకూడదు అనేది ఆయన కాన్సెప్ట్. కుల సంఘం దగ్గరికి రాజకీయ నాయకులు రావాలి, ఎందుకంటే మా కుల సంఘం సపోర్ట్ ఉంటేనే నేను గెలుస్తాను అనే పద్ధతికి రావాలి. అలాగే ఆయన ట్రీట్, నగేష్ గారు ఇప్పుడు అడిగారు మహేష్ గారిని చెప్పమని. ఆయన ఇక్కడికి వస్తే ఆయన ట్రీట్ చేసే పద్ధతి అందరూ ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చారు. యాక్చువల్గా ఆయన ట్రీట్లో అందరికీ ఆశీర్వాదాలండి, నిజం చెప్పాలండి. ఎందుకంటే అది ఎంత ఆ పై వరకే ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే ఏదైనా విషయం ఉన్నది అంటే ఓపెన్గా ఇది అని గురువు గారి దగ్గర చెప్తే దానికి ఇదిగో ఈ రకంగా నువ్వు మాట్లాడు, లేకపోతే ఈ రకంగా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళే పరిస్థితి ఆయన సలహాలు ఎప్పుడు ఇవ్వటం అనేది జరుగుతుంది. సౌత్ ఇండియా మొత్తంలో ఉన్న మన కుల సంఘాలందరి దగ్గరికి వెళ్ళి, ఇంతకుముందు మనం కుర్మీ సభ ఒకటి కండక్ట్ చేసాం విజయవాడలో పెద్ద ఎత్తున. అలాగే వారందరి దగ్గరికి వెళ్ళి ఇలా మా గురువు గారు పంపించారనగానే నాకు నన్ను చూసే పద్ధతి వేరు, ఎందుకంటే ఆయనకి అంత మంచి నేమ్ ఉంది. ఆయన జాతీయ స్థాయిలో ఆయనకున్న నేమ్కి సౌత్ ఇండియా మొత్తంలో నేను చూస్తున్నాను. ఇటీవల వెళ్ళాను, కేరళ వెళ్ళాను, తమిళనాడు, కర్ణాటక, మూడు ప్రాంతాలు వెళ్ళినప్పుడు కూడా మన రిసీవ్ చేసుకున్న పద్ధతి, మన కులం అంటే అక్కడ ఉన్న వాళ్ళకున్న ఒక జీల్, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కమిటీ ఉన్న ఏకైక కుల సంఘం ఈ Kapunadu నేను గర్వంగా చెప్పుకుంటాను. మన Kapunadu ఛానల్లో ఆయన మాట్లాడిన వీడియో నలభై వేల మంది మినిమం వీక్షించే రేంజ్కి వెళ్ళిపోయిందండి ఒక్కసారిగా. మనం ఐడి కార్డులు ప్రింట్ చేస్తున్నాం, చాలా తక్కువ మంది తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళు. మరి కార్డు ప్రింటింగ్, ఐడెంటిఫికేషన్, మనకు ఒక ఐడెంటిఫికేషన్, మేము Kapunadu సభ్యుడిని అంటే మనకు ఎక్కడో ఒక చోటికి వెళ్తాం, ఏదో ఒక ఇబ్బంది జరుగుతుంది, అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉండొచ్చు. కానీ Kapunadu ఐడి కార్డు చూసిన తర్వాత ఓహో సం సంఘానికి సంబంధించిన మనిషి గబుకుని వాళ్ళకి గనక తెలిసి ఉండుంటే మనకు అక్కడ ఏ విధ ఇబ్బంది లేకుండా లేకపోతే ఏదైనా సహాయం కావాలన్నా చేసే పరిస్థితి కనబడుతుంది.
Please subscribe our channel.